అందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ పళ్ళకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో బాగా పెరుగుతున్నాయి కదా! ఎందుకు పెరుగుతున్నాయి? మనమేమో ప్రికాషన్ తీసుకుంటూనే ఉంటాం. అందులో రకరకాల పేస్టులు వస్తూ ఉన్నాయి. అవేమో ఒకటి యాంటీ బ్యాక్టీరియలు, యాంటీవైరలు, యాంటీ ఫంగలు, గారెలు పోవడానికి, పచ్చగా కాకుండా ఉండడానికి, చిగుళ్ళు గట్టిపడడానికి, ఇంకా చెప్పక్కర్లేదు. ఆ కమర్షియల్ వస్తూనే ఉంటాయి. మనం టీవీ ఆన్ చేసామంటే దాంట్లో ఒక అయిపోయేది ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ చూసేళ్ళకి 30 వస్తాయి. అలా ఉంటుంది. కానీ ఇంత జాగ్రత్త తీసుకుంటున్నాం కదా! మరి దానికి మళ్ళీ బ్రష్లు, సపరేట్ బ్రష్లు, పొడవు ఉండే బ్రష్లు, జిగ్జాగ్ ఉండే బ్రష్లు, వంపులుండే బ్రష్లు, నిలువుగుండే బ్రష్లు, పడిపోయే బ్రష్లు, కొత్త బ్రష్లు మళ్ళీ నువ్వు అలా పెట్టుకొని కింద పడేటప్పుడు ఏమైనా కింద పడుద్దేమో అని చెప్పి అది కింద పడినప్పుడు కూడా ఆటోమేటిక్గా నిలబడుద్దంట బ్రష్. అట్లాంటిది ఏదో మ్యాగ్నెటిక్ బ్రష్లు ఏవో రకరకాలు వస్తున్నాయి. ఇన్ని ఇన్ని చేస్తున్నారు కదా! మరి ఎందుకు పళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి? మీకు విషయం చెప్పనా? గడిచిన 20 సంవత్సరాలు కంపేర్ చేసుకుంటే 20 to 30 years data తీస్తే అంత ముందుకన్నా ఇప్పుడు ఇంకా పళ్ళ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయాయి. అంటే డెంటిస్టులు చాలా బిజీ అయిపోతున్నారు. కేర్ తీసుకుంటున్నారు. మరి ఎందుకు వస్తుంది ఈ ప్రాబ్లం? అంటే దాంట్లో ఇంకా దేన్ని బ్లేమ్ చేయాలో చెప్పలేము. మనం తీసుకునే ఆహారం అలా ఉందా? లేకపోతే పేస్ట్ వాడేటువంటి పేస్ట్, మనం పేస్ట్ మీద కూడా ఒక వీడియో చేసాం. ఆల్మోస్ట్ ఆల్ 18 రకాల కెమికల్స్ దాంట్లో వాడుతున్నారు. మరి అది ఎంతవరకు సేఫ్ మనం ఆలోచించుకోవాలి. ఇది చేస్తాం. లేదా ఆ బ్రష్ల గురించి స్పెసిఫిక్గా ఎందుకు నేను చెప్తున్నానంటే, సపోజ్ పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళు? వేప పుల్ల, ఈత పుల్ల, కానుగ పుల్ల దీంతో బ్రష్ చేసుకునేవాళ్ళు కదా! బాగా నమిలి దాంతో చేసుకునేవాళ్ళు. చేసుకున్న తర్వాత ఏం చేస్తారు? దాన్ని తీసి పడేస్తారు. అంతే కదా! ఒకసారి మన నోట్లో పెట్టుకొని దాన్ని బయట పెట్టామనుకో, ఎంత కడిగి పెట్టినా అది ఇన్ఫెక్షన్ కాదా? అందులో మన బ్రష్లు ఎక్కడ ఉంటాయి? బాత్రూంలో ఉంటాయి కదా! బాత్రూంలో ఉన్నప్పుడు అక్కడ హార్పిక్ ఉంటుంది, దాంతోపాటు సోపులు ఉంటాయి, షాంపులు ఉంటాయి, ఇంకా రకరకాలు ఎన్ని కెమికల్స్ ఉండాలో మ్యాక్సిమం కెమికల్ డెన్ అనుకోవాలి మన బాత్రూమ్ అనేది. దాంట్లో ఏ రేణువు దాని మీద వెళ్ళి పడుతుంది అది మనకు తెలియదు. పొద్దున్న లేచి మళ్ళీ దాంతో తోముకుంటాం. ఒక బ్రష్ని ఎన్ని ఎన్ని నెలలు వాడతారు? దాన్ని నోట్లో మీకు ఒక పుల్ల ఇస్తాను, పుల్ల ఇచ్చి నోట్లో పెట్టుకుని బయట పెట్టి మళ్ళీ నోట్లో పెట్టుకోవాలంటే మన నోట్లో పెట్టుకుందే మనం పెట్టుకోవాలంటే ఎంత ఎంబరాసింగ్ ఉంటుందండి. మరి బ్రష్ అయితే వాడతాం కదా మనం. ఆలోచించండి. మరి నేను చెప్పట్లేదు వాడద్దు, దాంట్లో తప్పు ఉందని నేను చెప్పట్లేదు, కానీ ఎంతవరకు అది హెల్దీ అన్నది ఆలోచించండి. ఇది కూడా ఒక రీజన్ మనకు పళ్ళకి ఇన్ఫెక్షన్ కావడానికి, చిగుళ్ళు వాపులు రావడానికి, డెంటల్ సంబంధించినటువంటి అన్ని ప్రాబ్లమ్స్కి ఇది కూడా ఒక రీజన్. అలాగే ప్రాపర్గా బ్రష్ చేసుకోకపోవడం, తిన్న ఆహార పదార్థాలు ఏదో ఇరుక్కుంటున్నాయి, దానివల్ల వస్తుంది, దంతక్షయం అయిపోతుంది అని చెప్పి ఏదో చెప్తున్నారు. ఇవన్నీ రీజన్స్.
ఈ అన్ని పళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ మనకు రాకుండా ఉండాలి అంటే, ఇన్ కేస్ మీకు ఉన్నాయి కూడా క్లియర్ కావాలి అంటే, మనం ఒక స్పెషల్ పౌడర్ చెప్పాం, పళ్ళపొడి చెప్పాం. దాన్ని చాలామంది వాడుతున్నారు. సార్ దాన్ని వాడడం మొదలుపెట్టిన తర్వాత అసలు మాకు రిజల్ట్స్ ఎలా వచ్చాయో మేము చెప్పక్కర్లేదని హ్యాపీగా ఫోన్ చేసేవాళ్ళు ఉన్నారు. ఈరోజు ఇంకోటి, మనకు ఎటువంటి ఇన్ఫెక్షన్ కాకుండా ఉండాలంటే, మనం భయపడే దానికోసమే కదా. ఇన్ఫెక్షన్ కాకుండా ఉండాలంటే మనకు ఒక పదార్థం కావాలి. ఏందో తెలుసా? పసుపు కొమ్ము. పసుపు కొమ్ము యాంటీబయాటిక్ అని, పసుపు బేసికల్గా యాంటీబయాటిక్ అని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఓకే, ఆ పసుపుని కుర్కుమిన్ దాన్ని మనము తీసుకొని ఈ దంతక్షయం కాకుండా ఎటువంటి ఇన్ఫెక్షన్ కాకుండా చూసుకోవాలంటే పసుపు కొమ్ముని కాల్చండి ఫస్ట్. నిప్పుల మీద కాల్చాలి, గ్యాస్ స్టవ్ మీద కాదు. గ్యాస్ స్టవ్ మీద కాల్స్తే దాంట్లో వచ్చేటువంటి ఆ మీథేన్ గ్యాస్ అది కాస్త పీల్చుకుంటుంది. గుర్తుపెట్టుకోండి, చాలామంది మేము ఏదైనా కాల్చండి అని చెప్తే తీసుకెళ్ళి గ్యాస్ స్టవ్ మీద కాలుస్తున్నారు. దానివల్ల కొత్తగా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. ఉన్న ప్రాబ్లం పోకుండా కొత్త ప్రాబ్లం తయారవుతుంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, కాల్చాలి అంటే కేవలం నిప్పుల మీద కాల్చాలి. బొగ్గులు తీసుకొని వచ్చి దాన్ని నిప్పులు చేసి దాని మీద కాల్చాలి. అప్పుడే అది మందు అవుతుంది, లేకపోతే విషం అయిపోతుంది. అది చాలా మనకు ఏది ఉంటే దాంట్లో కాల్చేస్తారంటే కుదరదు. కాబట్టి ఈ పసుపు కొమ్ములు, మంచి పసుపు కొమ్ములు తీసుకొని అవి కూడా పసుపు కొమ్ములు చూసుకోండి. అంటే పసుపు కొమ్ములు అన్నీ ఒకటే ఉండవు, ఒకటి చూస్తే ఈక్వల్ ఉండాలంటారు, సెలెక్టివ్గా వాడాలి. ఆ పసుపు కొమ్ము మొత్తం ఈక్వల్గా ఉండాలి. ఒకచోట ఎండిపోయి, ఒకచోట బ్లాక్ ఉండి, ఒకచోట విరిగిపోయి అలా ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో బాగా ఈక్వల్గా ఉన్నటువంటి పసుపు కొమ్ములను తీసుకోవాలి. తీసుకొని దానిపైన పొట్టున్నా పర్లేదు, తీసుకొని దాన్ని ఆ నిప్పుల మీద కాల్చండి. ఒక ఏదైనా పట్టకార లాంటిది ఏదైనా పట్టుకొని దాన్ని కాలుస్తూ ఉంటే అది మెల్లగా కాలి కాలి బొగ్గులాగా అవుతుంది, నల్లగా అవుతుంది పైదంతా. జస్ట్ అప్పుడు జస్ట్ అలా కొంచెం ప్రెషర్ పెట్టగానే పౌడర్ అయిపోతూ ఉంటుంది. సో ఆ పౌడర్, ఈ పౌడరే మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్ కాకుండా కాపాడుతుంది మిమ్మల్ని. ప్రతిరోజు సరే నాకు బ్రష్ అలవాటు సార్, నాకు పేస్ట్ అలవాటు సార్, ఓకే వాడుకోండి. కానీ దాని తర్వాత ఖచ్చితంగా ఈ కాల్చినటువంటి పసుపు కొమ్ము పౌడర్తో మీరు బ్రష్ చేసుకోవాలి. చేత్తో చేసుకోండి, ఆ బ్రష్ పెట్టొద్దు. ఓకే, చేత్తో అన్ని చిగుళ్ళని టచ్ చేస్తూ వెళ్ళాలి. చిగుళ్ళు ప్లస్ ఆ దంతాలు మధ్యలో గ్యాపులు, దాని మీద ఉన్నటువంటి హోల్స్ కూడా ఉంటాయి కొంతమందికి, అటువంటివి చేస్తూ దీంతో చేసి తర్వాత వేడి నీళ్ళతో కడుక్కోండి. ప్రతిరోజు మీరు ఎన్నిసార్లు బ్రషింగ్ చేస్తే అన్నిసార్లు ఇలాగా చేస్తే మీకున్నటువంటి దంతాలకు సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. సింపుల్ థింగ్, మన వంటింట్లో ఉండే మెడిసిన్ ఇది. దీన్ని వాడుకోగలిగితే మీరే కొద్ది రోజులు వాడిన తర్వాత దీనికన్నా పేస్ట్ వాడకపోతే ఇదే బాగుంది కదా అని మీరే మానేస్తారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కొంచెం మింగిన నష్టం లేదు దానివల్ల, ఎందుకంటే అది యాంటీబయాటిక్ లోపలికి వెళ్ళి డైజెస్టివ్ సిస్టంలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కూడా క్లియర్ చేస్తుంది కదా. ఎంతకన్నా కావాల్సిందేమని వాడతారు కదా.
ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.